ఫ్రెండ్స్, తెలుగు టాప్ నటుడు కనుమూత. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, టాలీవుడ్ ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖ విలన్ మృతి చెందారు. తీవ్ర అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరిన నటుడు ముకుల్ దేవ్ కాసేపటి క్రితమే మృతి చెందాడు. అయితే 54 సంవత్సరాల ముకుల్ దేవ్ గత వారం రోజులుగా ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నట్టు తెలుస్తోంది. అయితే ఆయన ఆరోగ్యం విషమించడంతో కాసేపటి క్రితమే మరణించినట్లు అధికారిక ప్రకటన వెల్లడైంది. అయితే ముకుల్ దేవ్ టాలీవుడ్ ఇండస్ట్రీలో చాలా సినిమాలు చేశాడు. ముఖ్యంగా టాలీవుడ్ ఇండస్ట్రీలో విలన్గా ముకుల్ దేవ్ కు మంచి క్రేజ్ ఉంది. రవితేజ్ నటించిన కృష్ణ సినిమాతో బాగా పాపులర్ అయ్యాడు. ఆ తర్వాత ఏక్ నిరంజన్, కేడి, అలాగే అదురుస్ లాంటి సినిమాల్లో కనిపించాడు ముకుల్ దేవ్. నటుడు రాహుల్ దేవ్ సోదరుడే ఈ విలన్ ముకుల్ దేవ్. తల్లిదండ్రుల మరణంతో ముకుల్ దేవ్ కొంతకాలంగా ఒంటరిగా ఉంటున్నారని చెబుతున్నారు. అయితే ఒంటరి జీవితంలో ముకుల్ దేవ్ చాలా విసిగిపోయారట. ఈ నేపథ్యంలోనే ఆయన ఆరోగ్యం కూడా పాడైపోయినట్లు తెలుస్తోంది. దీంతో వెంటనే ఆయనను కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించారు. కానీ పరిస్థితి చేయి జారిపోవడంతో తాజాగా మరణించారు. చూసారు friends, latest updates channel subscribe చేసుకోండి. Thank for watching friends.